పైన రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు ఎవరు కూడా. ఇంత దరిద్రంగా
ఎందుకని సార్ మీ నియోజకవర్గంలో ఎక్కడ ఏం జరిగినా మీ పేరే చెప్తారు?
చెప్తారు. అదే
ఎందుకు ఆ విధంగా ఇప్పుడు ఎక్సైజ్ శాఖ అధికారులు బెల్ట్ షాపులు ఉదయగిరిలో ఎక్కడెక్కడ పెడతా ఉన్నారు. అడిగితే ఎమ్మెల్యే గారి పరిచయం ఉన్నారు, ఎమ్మెల్యే గారి ద్వారా వచ్చిందని చెప్తున్నారు. అది ఏ విధంగా అంటే మీ పరిపాలన వ్యవస్థ ఫెయిల్ అయిపోతుందా, లేకపోతే మీ అనుకునే వాళ్ళు ఏమైనా మిమ్మల్ని డ్యామేజ్ చేయాలని చూస్తున్నారు?
కరెక్ట్ అన్న, మీరు రెండు మాటలు కరెక్ట్గా చెప్పారు మీరు. ఒకటి, నేను కొత్త ఎమ్మెల్యేగా కొత్త, నాకు ఒక 6 నెలలు పట్టింది ఈ సిస్టమ్స్ అర్థం చేసుకొని అందరూ ఎలా వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, వాళ్ళ ప్లానింగ్, వాళ్ళ స్ట్రాటజీ ఎలా ఉంటుంది, లేకపోతే నేను ఎలా బిహేవ్ చేయాలి, ఇవన్నీ చేసుకునే దానికి ఒక 6 నెలలు పట్టింది. మీరు చెప్పింది 100% రైట్. కొంత నేను కూడా ఇంకా నేర్చుకోవాలేమో, తప్పులేదు, నేర్చుకోవాల్సింది నేర్చుకోవాల్సి ఉంటుంది. లిక్కర్ అన్న, లిక్కర్ నేను చెప్తాను అన్నాడు.
అధికారుల్లో కూడా
లిక్కర్ విషయంలో అసహ్యం నాకు లిక్కర్ అంటే. సోషల్ డ్రింకింగ్ ఉంటుంది, అమెరికాలో కూడా సోషల్ డ్రింకింగ్ ఉంటుంది, తప్పులేదు, కానీ ఇది కరెక్ట్ కాదు, ఇక్కడ జరిగేది కరెక్ట్ కాదు, ఈ దేశంలో జరిగేది కరెక్ట్ కాదు. సో లిక్కర్ విషయంలో ఎన్ని షాపులు ఉన్నాయో కూడా నాకు తెలియదు. ఎవరైనా కూడా చిన్న ప్రూఫ్, చిన్న బేసిక్ ఎవిడెన్స్గా నా దగ్గర తీసుకొస్తే ఈ రోజుకి ఈ రోజు నేను మొత్తం మానేస్తాను లిక్కర్ విషయం. మా నాయకులు కూడా, కనీసం నేనే కాదు, వేదిక మీద కూర్చున్న నాయకులు కూడా లిక్కర్ విషయంలో ఎక్కడ కూడా ఎవరు ఇన్వాల్వ్ అయిన పరిస్థితి లేదు, ఎక్కడ ఒక రూపాయి తీసుకున్న పరిస్థితి లేదు. మీకు తెలుసు, జనరల్గా తీసుకుంటుంటారు అనుకుంటుంటారు, బట్ నా విషయంలో అయితే మటుకు మీరు ఎవరైనా సరే తీసుకురండి, గల్లా పట్టుకొని తీసుకురండి.
అంటే అధికార వ్యవస్థలు విఫలమైనా లేదా మీరు వాళ్ళ మీద పట్టు లేకుండా పోయారు. ఇటీవల రేషన్ బియ్యం కూడా కోటి రూపాయలు రేషన్ బియ్యం తరలించారు, అది కూడా
అవును, రేషన్ మీద నిన్న వచ్చింది, చూశాను, నిన్న వచ్చింది, కొంత ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను, ఇంకా కూడా తీసుకుంటాను ఇన్ఫర్మేషన్. నేను ఖచ్చితంగా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. రైస్ తినే పంది కుక్కలు ఎవరైనా కూడా, ఇదే చెప్తా ఉన్నాను, పంది కుక్కలతో సమానం. నేషన్ పేదల రైసు, పేదలకు సంబంధించిన రైసు ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి కానీ తరలిస్తున్నారంటే రెండు రకాలు ఇక్కడ. ఇదే వాస్తవంగా అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. మన గౌరవ శాసనసభ్యులు నా మిత్రులు ఒకరు దీని గురించి మాట్లాడడం జరిగింది. పీడిఎస్ రైస్ దీని గురించి నేను అర్థం చేసుకోవడానికి మొదట్లో నాకు ఐడియా లేదు, ఇది ఏంది, ఈ రైస్ ఏంది, ఈ రైస్ ఎట్లా అమ్ముతారు, ఈ గోల ఏంది, నాకు అయితే అర్థమయ్యేది కాదు. ఇదంతా తర్వాత నేను ఎంక్వైరీ చేసిన తర్వాత, ఇప్పుడు మనం రేషన్ షాప్కి రైస్ ఇస్తారు, ఇన్ని కేజీలు రైస్ ఇస్తారు. ఆ రైస్ ఇచ్చిన తర్వాత కొంతమంది రైస్ తీసుకోరు. రైస్ తీసుకోకుండా వాళ్ళకి వీళ్ళు రేషన్ డీలర్ డబ్బులు ఇచ్చేస్తారు, డబ్బులు తీసుకుంటారు. తీసుకొని ఆ రైస్ ఏదైతే అతను గ్యాదర్ చేసుకున్నాడో ఆ రేషన్ డీలర్, అది ఇదంతా కూడా మొత్తం ఎక్కడికెక్కడ చేరాలో ఈ ఒక ప్రాపర్ వ్యవస్థ లేకుండా ఇది కంప్లీట్గా ఇల్లీగల్ రూట్లో కంప్లీట్గా జరుగుతూ ఉంది. ఇది రాష్ట్రం అంతా తెలుసు, ఇది ఉదయగిరి నియోజకవర్గం కాదు, రాష్ట్రం అంతా.
ఓపెన్ సీక్రెట్.
మనం ఒకవేళ తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేయాల్సిందే కానీ అందరికీ తెలుసు. అది ఒక వేలో లూప్ హోల్ ఉంది ఇక్కడ, దాన్ని మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కరెక్ట్ చేసుకోకపోతే ఈ సిస్టమ్ ఇట్నే ఉంటుంది. రెండు, అసలు ఇక్కడ జరిగింది ఉదయగిరి నియోజకవర్గంలో నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే 2 MLS పాయింట్లు ఉన్నాయి, వింజమూరు, ఉదయగిరి MLS point. 22, 23 సంవత్సరాల టైంలో కరోనా అయిన తర్వాత గత సంవత్సరంలో ఆ రోజున మిస్ అయిన సరుకు ఇది. వాడు చెప్పిన దాని ప్రకారం నేను ఇంకా కూడా ఎంక్వైరీ చేయమని చెప్తున్నాను. ఆ రోజు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 22, 23 సంవత్సరాలు మిస్ అయిన సరుకు ఇది. అసలు సరుకే లేపేశారు ఆ నుంచి, బ్యాగులే, రైస్ బ్యాగులే డిస్ట్రిబ్యూషన్ పోలాయి. ఏ రేషన్ షాప్కి డిస్ట్రిబ్యూషన్ పోకుండానే ఆ MLS point నుంచి మొత్తం లేపేశారు. అంటే ఎంత దారుణం చూడండి. అంటే అక్కడ పనిచేసే వాళ్ళు అంటే సిస్టమ్ కూడా కరెక్ట్ చేసుకోలేరు. అంటే ఒకవేళ ఏదైనా తప్పులు ఉంటే గవర్నమెంట్ పరంగా కూడా సిస్టమ్స్ కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ దానికి ఇన్ఛార్జ్ ఎవరు, MLS పాయింట్కి గవర్నమెంట్ తరఫున ఇన్ఛార్జ్ ఎవరు, అక్కడ ఏం జరుగుతూ ఉంది, అక్కడ ఎంప్లాయీస్ ఎందుకు చేశారు ఇదంతా, ఎంప్లాయీస్ నుంచి ఎంప్లాయీస్ తెలియకుండా ఎట్లా వెళ్తాయి, తెలిసే వెళ్తాయి కదా. సో అవన్నీ కూడా డీటెయిల్డ్ ఎంక్వైరీ చేయమని చెప్పాను నేను. ఎవరైనా ఉపేక్షించే పని లేదు. నాకే ఒకటన్నా, నాకు ఉదయగిరి నియోజకవర్గంలో కాదు, నాకు ఇండియాలో కాదు, నాకు ఎవరితో ఆబ్లిగేషన్ లేదు. నాకు ప్రజలకు సేవ చేయడానికి వచ్చినవాడిని నేను ఉదయగిరి నియోజకవర్గంలో. ఎవరికి ఏది వచ్చినా కూడా నాకు ఎవరితో ఆబ్లిగేషన్ లేదు. నేను మొహమాటం లేకుండా మాట్లాడతాను బాబు గారు.
కూటమి నేతలకు మీ